నమస్తే, welcome to journalist page. Friends, నా బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్నది తెలిసే ఉంటుంది అందరికీ, అది పెట్రోల్ బంకు. ఈ పెట్రోలు డీజిల్ వల్ల అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆదాయం ఎట్లా వస్తుంది? వాళ్ళు ఇట్లా బంకులలో తెచ్చి అమ్మితే, మనం కొంటే, మన బండ్లలో పోసుకుంటే అందులో నుంచి ట్యాక్స్ పోతుంది. ఈ పెట్రోలియం ఇది బంకుకు సంబంధించిన ఈ వ్యవస్థలో కొన్ని లక్షలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఇది పక్కన పెడితే ఈ బంకుల్లో చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి. మనం 100, 200, 500, 1000 పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. లేకపోతే ఈ కల్తీ పెట్రోల్ డీజిల్ కొట్టించుకుంటే బండ్లు ఖరాబ్ అవుతాయి, మన పైసలు వేస్ట్ అవుతాయి. ఈ అవినీతి కల్తీ చేయడం ఈ బంకులకి ఒక అలవాటుగా మారిపోతుంది. ఈ తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు అట్లాగే చూస్తూ ఉండిపోతే వీళ్ళ దబాయింపు మామూలుగా ఉండదు. మరి ఏం చేయాలి? మనం కల్తీని నివారించలేం. ఒక్కరమో ఇద్దరమో ముగ్గురమో లేకపోతే 10 మందో 100 మందో ఈ కల్తీని నివారించడం కష్టం. మొత్తం వ్యవస్థనే ప్రక్షాళన చేయాలి. చేయాల్సిన వాళ్ళు అధికారులు ఉంటారు, కానీ అది జరగదు. అధికారి ఎప్పుడో ఒక్కసారి వస్తాడు, ఆ టెస్ట్ చేస్తాడు, పోతాడు. వీళ్ళు ఆయన పోయిన తర్వాత వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తారు. ప్రతి దాంట్లో ఇలాంటి మోసాలు ఉంటాయి. మరి పెట్రోల్ బంకుల్లో జరిగే మోసాల నుంచి మనం తప్పించుకోవడం ఒక్కటే మార్గం. మరి మనం ఏం చేయాలి? ఫస్ట్ ఈ డీజిల్లో నాణ్యత ఉందా లేదా అని తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఏం చేయాలి? డెన్సిటీ అని ఒకటి ఉంటుంది. ఆ బంకులో మనం స్క్రీన్లో కనిపిస్తూ ఉంటుంది, మీటర్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది డబ్బులు, ఆ పెట్రోల్ రేట్ ఎంత, దాంతోపాటు కింద 720, 740 టు 750, 60 ఇట్లా అంకెలు ఉంటాయి. పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇట్లా నెంబర్లు ఉంటాయి. అవేందో మనకు అర్థం కాదు. అదే డెన్సిటీ. డెన్సిటీ అంటే ఏంటంటే ఆ పెట్రోల్ డీజిల్కు ఉండే నాణ్యతను చూపించేది. పెట్రోల్కి ఏమో 710 నుంచి 770 వరకు మధ్యలో ఉండాలి. అదే డీజిల్కి ఏమో 820 నుంచి 860 అట్లా మధ్యలో ఉండాలి. ఆ మధ్యలో ఉంటేనే, ఆ సంఖ్య మధ్యలో ఉంటేనే ఆ డీజిల్ కానీ ఆ పెట్రోల్ కానీ నాణ్యత ఉన్నట్టు. లేకపోతే అలా ఈ కల్తీ స్పిరిట్ లాంటి కల్తీ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏమైందంటే పొల్యూషన్ ఎక్కువ వస్తుంది, మన బండ్లు ఖరాబ్ అవుతాయి. ఇక ఈ విషయం పక్కన పెడితే మరొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా బంకుల్లో వాటర్ కలుస్తున్నాయి పెట్రోలు డీజిళ్ళల్లో. ఈ పెట్రోల్ కానీ డీజిల్ కానీ దాంట్లో వాటర్ అనేది మిక్సింగ్ కాదు, సపరేట్ అయిపోతుంది. మనం ఏం చేస్తాం, ఈ బైకో లేకపోతే ఇతర వాహనాలు ఏదో వేసుకొని పోగానే వాళ్ళు ఏం చేస్తారు, మనం ఇంత కొట్టు అనగానే టకటక కొట్టేస్తాడు. ఆ పైప్ తీసుకుపోయి మన పెట్రోల్ ట్యాంక్లో పెడతాడు. ఆ పెట్రోల్ మరి అది నాణ్యత ఉన్నదా లేదా, అలాంటి వాటర్ కలిసిందా అనేది మనకు తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి మీరు ఇప్పుడు టెస్ట్ చేయాలనుకున్నప్పుడు రెగ్యులర్గా మీ దగ్గర బంకులో రెగ్యులర్గా పోతూ ఉంటారు కాబట్టి టెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఓ బాటిల్ పట్టుకొని పోవాలి. బాటిల్ పట్టుకొని పోతే అంతకు ముందే అక్కడ ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్లో ఆ పైపుల నుంచి అంత ముందే వేరే బైకులో అదే పెట్రోల్ డీజిల్ కొట్టే ఉంటాడు. కానీ మనం బాటిల్ పట్టుకొని పోతే మనకు కొట్టడు. అవి అక్కడికి అని ఇంకో దగ్గరికి చేయి చూపిస్తాడు. అంటే అర్థం అలా చూపించిండు అంటే అక్కడ కల్తీ జరుగుతుంది, అలా వాటర్ కలుస్తుందా లేకపోతే ఇంకోటి కలుస్తుందా అనేది మనకు అర్థం చేసుకోవాలి. అలాంటి బంకుల్లో అస్సలే పోవద్దు. ఇక ఇంకో విషయం ఏంటంటే ఈ కొన్ని మీటర్లు ఈ మధ్య కాలంలో బయటపడుతున్నాయి పెట్రోల్ బంకుల ఈ హైటెక్ మోసాలు. కొన్ని మీటర్లు ఏం చేస్తారంటే ముందే ఫిక్స్ చేసి పెడతారు. అందరూ ఏం చేస్తారు ఎక్కువగా ఈ సరి సంఖ్యలు 100, 200, 300, 500, 1000 ఇట్లా ఈ పెట్రోల్ కొట్టించుకుంటారు. అయితే వీళ్ళు ఏం చేస్తారు బంకులలో ముందే అంటే 100 రూపాయలకు ఒక 20% లేదా 10% పెట్రోల్ తక్కువ వచ్చేటట్టు ఆ మీటర్లో సెట్ చేసి పెడతారు. అంటే పైసలేమో ఎక్కువ, ఆ పైసలు తగ్గట్టు పెట్రోలు పూర్తిగా రాదు. అలా ముందే సెట్ చేసి పెడుతున్నట్లు కొన్ని మనం మీడియా కథనాలు చూసినాం. దాని తగ్గట్టు కొన్ని ఆధారాలు కూడా మనం చూడడం జరిగింది. మరి ఏం చేయాలి, మనం అన్ని చోట్ల అంత ప్రత్యక్షంగా తీక్షణంగా చేసి పరీక్షించి చూడం కదా, ఆదర ఆదర పోతూ ఉంటాం. మరి ఎట్లా మనకు పూర్తిగా 100 రూపాయల పెట్రోల్ మనకు పడుతుందా పడతలేదో డౌట్ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరి సంఖ్యలో పెట్రోల్ కానీ డీజిల్ కానీ అస్సలు కొట్టించుకోవద్దు. రూపాయి ఎక్కువైనా సరే మనకు రూపాయి తక్కువ వచ్చినా సరే ఏం చేయాలంటే 99 రూపీసు లేదా 101 రూపీసు, 120 రూపాయలు, 121, 151, లేకపోతే 199, లేకపోతే 499, 399, 301, 501, ఇట్లా ఈ ఒక్క రూపాయి ఎక్కువ తక్కువ కొట్టించుకుంటే మనకు మొత్తం ఎన్ని పైసలు అయితే మనం పోయించుకుంటామో పూర్తిగా మనకు పెట్రోల్ వస్తుంది. ఒక రూపాయి పోయినా సరే కానీ బరాబరి పెట్రోల్ మనకు వచ్చిందిరా అని ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఇక ఫ్రెండ్స్, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఏ బంకులో పెట్రోల్ కొట్టించుకున్నా డీజిల్ కొట్టించుకున్నా మనకు బిల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు మనం కొట్టించుకున్న తర్వాత బిల్ అడిగితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. నేను రాసిస్తా, ఏ అవసరం లేదు పో, ఇక్కడ మీటర్ లేదంటే ఖచ్చితంగా ఆ బంకులో ఫ్రాడ్ జరుగుతున్నట్టు అర్థం. మనం పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకుంటే మనం ఎంత కొట్టించుకున్నామో దానికి బరాబరు బిల్ అనేది స్లిప్ అనేది మనకి ఇవ్వాలి, ఖచ్చితంగా అడగాలి, అది మన హక్కు. ఎందుకంటే బిల్ ఇస్తే ఏమవుతుందంటే ఆడ మోటార్ సిస్టమ్ కానీ అదంతా కరెక్ట్ ఉన్నట్టు అర్థం. బిల్లు కనుక ఇస్తలేడు అని అంటే మాత్రం అక్కడ ఫ్రాడ్ జరుగుతున్నట్టు. కాబట్టి ఈ విషయాలన్నీ పరిగణనలోకి తీసుకొని పెట్రోల్ బంకుల్లో జరిగేటువంటి మోసాలను మనకు మనమే నివారించుకోవాలి. లేకపోతే మన బండ్లు ఖరాబ్ అవుతాయి, మన పైసలు పోతాయి, మెంటల్ ఆ టెన్షన్ అనేది ఎక్కువైపోతుంది.